Good morning children. Anganwadi విద్య, అంగన్వాడీ విద్య. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. ఓకేనా పిల్లలు, ఈరోజు మన ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనం ఒక కథ చెప్పుకోబోతున్నాం. పిల్లలు, ఉదయ్, ఈరోజు ఏం చెప్పబోతున్నాను? ఏం చెప్పబోతున్నాను? కథని ఇంగ్లీష్లో ఏమంటాము పిల్లలు? ఏమంటాము కథని ఇంగ్లీష్లో? Story. Very good boys, very good girls. ఈరోజు మనము ఒక కథని చెప్పుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, చేతులు కట్టుకో, కట్టుకోబండి. Good boy, good boy. పిల్లలు, మీరు ఈ కథ చెప్పక మునుపు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను మిమ్మల్ని, ప్రశ్నలు. వాటికి సమాధానాలు చెప్తారా లేదా? మీరు చెప్పాలి. Very good. వీధుల్లో పిల్లలు, వీధుల్లో ఏమేమి తిరుగుతూ ఉంటాయి? జంతువులు ఏవైనా చూసారా మీరు? ఏమేమి జంతువులు వీధుల్లో తిరుగుతూ ఉంటాయి? Very good. ఇంకా? ఆవులు. ఇంకా ఏం జంతువులు ఉన్నాయి వీధుల్లో? ఏనుగులు. Very good. ఇంకా ఇంకా కుక్కలు కనిపించలేదా మీకు? ఇంకా పవన్, కుక్కలు మాత్రమేనా? చెప్పు. ఏనుగులు వీధుల్లో, మన వీధుల్లో తిరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు తిరుగుతున్నాయా వీధుల్లో? వా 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 వా, పర్వాలేదు. ఇంకా ఇంకా నాన్న, ఇంకా ఇంకా ఏం తిరుగుతుంటాయి? పిల్లులు, నెక్స్ట్ గాడిదలు. ఇంకా చెప్పాలమ్మా. సరే, ఇప్పుడు మీరు చెప్పారు, వెరీ గుడ్. ఇప్పుడు కొన్ని జంతువులే కాకుండా పక్షులు కూడా తిరుగుతూ ఉంటాయి లేదా? ఏమ్మా మెహరీన్, కోడిని చూసావా? కోడిని చూసావా? కోళ్ళు తిరుగుతుంటాయి లేదా? అవునా? Okay okay. ఓ ఎప్పుడు? అయ్యో, అయ్యో, అయ్యో. సరే, ఓకే పిల్లలు, పక్షులు కూడా ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, కోడి పిల్లలు ఉంటాయి. చిలకలు చూసారా? పిచ్చుకలు ఉంటాయి, కాకులు ఉంటాయి, కొంగలు కూడా మీకు కనిపిస్తాయి లేదా? ఓకే పిల్లలు, ఇప్పుడు ఆవులు, ఇది వాటికి ఆహారం ఏం నాన్న? అవి ఏం తింటాయి ఆవులు? ఏం తింటాయి బంగారు? గడ్డి తింటాయి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఉదయకి. ఆవులు గడ్డి తింటాయి. ఇంకా ఇంకేం తింటాయి నాన్న? లేత ఆకులు. Very good. మనము అన్నము, గంజి, తవుడు, గానిగ పిండి ఇవన్నీ కలిపి పెడితే కూడా తింటాయా లేదా ఆవులు? ఆవు ఏమేమి ఇస్తాయి? Very good. పాలు ఇస్తాయి లేదా? అవి నీళ్ళు తాగుతాయి లేదా? Very good. ఇప్పుడు పిల్లులు కూడా కసు తింటాయా?
కసువు తినవు అవి. చిన్న చిన్న గింజలు, అన్నము, తర్వాత ఆ ఎలకలు కూడా తినేస్తాయి అవి. పిల్లులు వస్తాయి కదా, ఎలకలు పట్టి తినేస్తాయి మన ఇంట్లో. అర్థమైందా? అవునా? పిల్లిని పట్టుకొస్తానులే, వదిలేద్దాం మీ ఇంట్లో, ఓకేనా? ఓకే. నీకు కావాలా పిల్లి? ఎలాంటి పిల్లి కావాలి నీకు? ఎలా నీకు పిల్లి కావాలి? సరే, అందరికీ నేను పిల్లి తెచ్చిస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లి చాలా? రెండు రెండు కావాలా? సరే, నిన్న గాజులు అడిగారు, ఇప్పుడు పిల్లులు రెండు, పిల్లులు రెండు రెండు, ఓకేనా? ఇప్పుడు వర్షం పడినప్పుడు అవి ఎక్కడుంటాయి పాపం ఆ జంతువులు, పక్షులు? అదని అడవుల్లో కాదు నాన్న, అడవుల్లో కూడా ఉంటాయి. మన ఊర్లో వర్షం వస్తే ఆవులు ఎక్కడ ఉంటాయి? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అబ్బాయికి. ఆ ఇంటి దగ్గర వరండాలో వాటిని కట్టేస్తామన్నమాట. ఎండలో ఎక్కడుంటాయి అవి? ఎండలో చెట్ల కిందకు పోతాయి మేసేటప్పుడు. ఒక్కొక్కసారి ఎండలో కూడా ఉండిపోతాయి. ఒకసారి ఎండ వస్తే ఎక్కువ ఎండలు కాస్తా ఉంటా అమ్మ. మన అమ్మోళ్ళు ఒక షెడ్ దగ్గర కట్టి పెట్టేసింటారు అనమాట. ఓకేనా? ఏమి అవి పాపము పిల్లలు. సరే పదం, మనం కూడా వెళ్దాం, మనం అందరూ వెళ్దాంలేండి ఏటి దగ్గర. సరే సరే అమ్మా. ఇప్పుడు పిల్లలు తినడానికి అవికి సరే బంగారు, నిన్ను వదిలేసిపోతాం, అందరూ పోతాం, మేము నిన్ను వదిలేసిపోతాం, తోడుకోపోతాం. వస్తావా? ఓకే. ఇప్పుడు పిల్లలు వాటికి తినడానికి ఆహారం దొరకపోతే అవి ఎంత బాధగా ఉంటాయి తెలుసా? ఎట్లుంటాయి చెప్పండి ఆవులు? బాధగా. ఆ బాధ నువ్వు చెప్పగలవా? ఎలా ఉంటాయి ఆవు బాధని? ఎట్లుంటాయి చెప్పండి ఆవులు? చూడండి, నన్ను చూడండి, డల్లుగా ఉంటాయి. అంబా అంబా అని అరుస్తూ ఉంటాయి ఆకలికి. మనమైతే ఆకలి అయితే అమ్మని అడుగుతాం, ఏడైతే స్కూల్లో మేడం ఆకలి అంటాం, గాయత్రి అక్క ఆకలి అంటాం. ఇంట్లో మీ అమ్మోళ్ళని అడుగుతాం, అవ్వోళ్ళని అడుగుతాం, నాన్నని అడుగుతాం, అక్కని అడుగుతాం. కానీ మనం కూడా ఆకలి అయిపోయింది అనుకో, మనం కూడా డల్లుగా అనుకుంటా ఉంటాం. కానీ జంతువులు పాపం ఆకలి అయితే అంబే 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 అని అరుచుకుంటా ఉంటాయన్నమాట ఆకలి అయితే. ఓకేనా పిల్లలు? పిల్లలు, ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఇక్కడ వరకు మిమ్మల్ని మన జంతువులు ఎక్కడుంటాయి, ఏముంటాయి, ఏం తింటాయి, ఎండొస్తే ఎక్కడుంటాయి, వానొస్తే ఎక్కడుంటాయి అని అడిగాను. ఇప్పుడు కథకి మనము కథలోకి వెళ్ళిపోతున్నాం, ఓకేనా? Are you ready? Are you రెడీ? వినాలి అందరూ. థీమ్ లింగ సమానత్వము. ఉండండి. కథ వచ్చి నేను ఏమి అవ్వాలనుకుంటున్నాను. కథ పేరేమి? నేను ఏమి అవ్వాలనుకుంటున్నాను? ఏమి అవ్వాలనుకుంటున్నాను? తిరగండి, తిరుగు తిరుగు, don't talk. నేను చదివేటప్పుడు గట్టిగా వినాలి అందరూ. చూడండి, ఒకరోజు పాఠశాలలోని ఉపాధ్యాయుడు తన విద్యార్థులను మీరు పెద్దవారైన తర్వాత ఏమవుదామని అనుకుంటున్నారని అడిగారు. అనారోగ్యంతో ఉన్న ప్రజలకు సహాయం చేయడం అంటే ఇష్టం కాబట్టి డాక్టర్ అవుతామని కొందరు విద్యార్థులు చెప్పారు. మరికొంతమంది అగ్నిమాపక సిబ్బంది అయ్యి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ధైర్యంగా ప్రజలను రక్షిస్తామని చెప్పారు. మిగిలిన వారిని కూడా మీరేమవుతారని, మీరు ఏమి అవ్వాలనుకుంటున్నారో మీకు తెలుసా అని అడిగారు. మీరు చూడాలి, దీని పక్క చూస్తూ ఉండాలి. తర్వాత చూడండి, మీకు అట్లే చూపిస్తాను. ఇది వచ్చి స్కూల్ అన్నమాట, ఓకేనా? అక్కడ సార్ ఉన్నాడు. వదిలే వదిలే, బుక్ వదిలే, అక్కడే ఉండు, నేను చూపిస్తా, పో చూపిస్తా. ఆడే కూర్చో, కూర్చో, కూర్చో కూర్చో, కూర్చో, అక్కడ కూర్చో కూర్చో, చూపిస్తా. అట్లే ఉండాలి, అక్కడే ఉండాలి, రాకూడదు బంగారు. Very good. చాలు చూపించాను. ఇంకా చూడండి, అదే గదిలో నయన అనే పాప భవనాలు, బ్రిడ్జులు, ఫోన్లు, కంప్యూటర్లు తయారు చేయాలినని కలలు కంటున్నాను కాబట్టి నేను ఇంజనీర్ని అవుతాను. ఏమవుతాను? ఇంజనీర్ అవుతాను అని చెప్పింది. అదే తరగతిలో ఉన్న రవి నాకు ఇంట్లో ఉండడం, వంట చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఇంట్లో ఉండి మా కుటుంబం, స్నేహితులందరూ తిని ఆనందించడానికి మంచి రుచికరమైన వంట చేసి పెడతానని చెప్పాడు. ఓకేనా? అర్థమైందా పిల్లలు? ఇప్పుడు ఇంతసేపు నేను చదివాను కదా బిగ్గరగా. ఒకరోజు పాఠశాలలో ఉపాధ్యాయుడు, ఇప్పుడు నేను మేడం కదా మీకు, అట్లా ఉపాధ్యాయుడు ఒక పాఠశాలలో తన విద్యార్థులను, మీరు ఇప్పుడు ఇది స్కూల్, నేను మిమ్మల్ని అడిగినాను కదా మొన్న కూడా, ఉదయం నువ్వేమవుతావంటే ఏం చెప్పావు? నువ్వు పెద్దోడైతే ఏమవుతావు?
పోలీసు.
పోలీస్ అవుతావు. నువ్వేమవుతావు? ఏమవుతావు నువ్వు?
Police.
పోలీసేనా? నువ్వు నానా?
Police.
నువ్వుమా ఏమవుతావు చదివి? డాక్టర్ అవుతావా, టీచర్ అవుతావా, లాయర్ అవుతావా? ఏం లాయర్ అవుతావా? Very good. నువ్వుమా?
Police.
నువ్వు పోలీసేనా? నువ్వుమా?
Police.
నువ్వు డాక్టర్ అవుతావా, టీచర్ అవుతావా, ఏమవుతావు?
Police.
నువ్వు పోలీసే. నువ్వుమా? మావు నువ్వేమవుతావు నాన్న?
Police.
ఏమైతావు? నువ్వేమైతావు బంగారు? మేడం టీచర్ అవుతావా, లాయర్ అవుతావా, జడ్జి లాయర్ అవుతావా? నువ్వా జడ్జి అవుతావా, కలెక్టర్ అవుతావా? జడ్జి, పోలీస్ అవుతావు నువ్వు కూడా. సరే, నువ్వా నువ్వేమైతావు? టీచర్ అవుతావా, లాయర్ అవుతావా, ఏమైతావు? కలెక్టర్ అవుతావా? ఏమైతావమ్మా? ఏమైతావు?
क्या होती?
క్యా తుమ్మే కలెక్టర్. ఓకే. అట్లా అందరినీ సారు ఉపాధ్యాయుడు అడుగుతున్నాడంట ప్రతి ఒక్క పిల్లోని, నువ్వేమైతావు, నువ్వేమైతావు, నువ్వేమైతావు అని. అప్పుడు పిల్లలు ఏమన్నారంటే, ఏమన్నారు? నైనా అనే ఒక అమ్మాయి నిందంట. ఆ అమ్మాయి ఏమని చెప్పిందంటే సార్తో, నేను పెద్దదైతే డాక్టర్ అవుతాను, ఎందుకంటే చాలామంది బీద ప్రజలు చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, రోగాలతో. కాబట్టి నేను పెద్దదైతే డాక్టర్ అయినాను అనుకో, కూర్చో చెత్త, డాక్టర్ని అయినాను అనుకో, అందరికీ నేను సేవ చేయొచ్చు అని చెప్పిందంట. ఏడకూడదమ్మా, ఏడకూడదు, ఏడకూడదు, అర్థమైందా? తర్వాత వచ్చి ఇంకొంతమంది ఏమన్నారంటే అగ్నిమాపక సిబ్బంది. ముందుకు రా, ముందుకు రా, ఇక్కడికి రా. కొంతమంది ఏమన్నారంటే లిషా, నేను పెద్దదైనాక అగ్నిమాపక సిబ్బందిని అంటే తెలుసు కదా మీకు, తెలుసా లేదా? నానా ఫైర్ ఇంజిన్ మన ఊర్లోకి వస్తుంది చూడు. మన ఊర్లో ఏడన్నా ఇండ్లు కాలిపోయినాయి అంటే, ఏడన్నా అగ్గిపడిపోయి మంటలు వచ్చేసినాయి అంటే మనం ఫోన్ చేసినాం అనుకో వాళ్ళకి, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు వచ్చి దగ్గరకు రానన్నా, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు ఫైర్ ఇంజిన్ వస్తుంది, గంట కొట్టుకుంటా గంట కొట్టుకుంటా ఉంటే అప్పుడు మనకు అర్థమైపోతుంది. ఏమని ఏమన్నా, ఓ ఇక్కడ మంటలు మండుతా ఉన్నాయి, ఇండ్లు కాలిపోతా ఉన్నాయి, కసువు అంటుకునేసింది, కసువు అంటుకునేసింది, కాబట్టి ఫైర్ ఇంజిన్ వస్తా ఉంది అని మనము అనుకుంటామా లేదా? అనుకుంటామా లేదా? ఓకేనా? అట్లా ఆ విధంగా ఫైర్ ఇంజిన్ వచ్చినప్పుడు పిల్లలు, పవన్ అట్లా ఫైర్ ఇంజిన్ ఆఫీసర్ అవుతాను అని చెప్పిందంట ఇంకొక అమ్మాయి. ఇంకొంతమంది ఏమన్నారంటే మిగిలిన వారిని కూడా అడిగాడంట ఉపాధ్యాయుడు. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పినారు తెలుసా? పవన్, ఫ్రిడ్జ్లు, ఫోన్లు, శశాంక్ వింటున్నావు నాన్న? చేతులు కట్టు. ఫ్రిడ్జ్లు, ఫోన్లు, తర్వాత ఇంకా కంప్యూటర్లు తయారు చేయాలని కలలు కంటున్నాము అని కొంతమంది చెప్పారంట. నేను పెద్ద ఇంజనీర్ అవుతాను, ఇంజనీర్ అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లకంతా నేను ప్లాన్ వేస్తాను, కాబట్టి నాకు ఆ విధంగా ఇంజనీర్ కావాలని కోరుకుంది అని కొంతమంది చెప్పారంట. ఇంకొంతమంది ఏం చెప్పారు? నాకు ఇంట్లో ఉండడం, ఏమి వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో నేను వంటలు బాగా చేసుకుంటాను, చేస్తాను, నాకు చాలా ఇష్టం వంటలు చేయడం, కాబట్టి నేను వంటలోడే అవుతా అని ఒక అబ్బాయి చెప్పినాడంట. అప్పుడు ఓకే, అప్పుడు సరే సరే యూట్యూబ్ బంగారు. అప్పుడు ఆ గదిలో ఉన్న పిల్లలందరూ అబ్బాయిలు వంట చేస్తారా అని అతనిని సరదాగా ఎగతాళి చేశారు. అప్పుడు రాజు, మా ఇంట్లో మా అమ్మ వంట చేస్తుంది, నేను అమ్మాయిలే వంట చేయలేము అని అనుకుంటున్నాను అని చెప్పాడు. విమల, మా నాన్న ఇంజనీరు, ఆయన పెద్ద పెద్ద భవనాలు కట్టిస్తారు, అబ్బాయిలు మాత్రమే పెద్ద భవనాలు కట్టించగలరు అని నేను అనుకుంటున్నాను అని చెప్పిందనమాట. పవన్, పవన్, ఇక్కడ ఆ గదిలో ఇంకా కొంతమంది ఉన్నారంట. ఈ అబ్బాయి చెప్పాడు కదా, నేను వంట చేస్తాను, నేను వంట మనిషి అవుతాను మా ఇంట్లో అని.
Open Fernandes.
లోపల కొంతమంది ఏమన్నారంటే, అయ్యో అబ్బాయిలు వంట చేస్తారా అని నవ్వినారంట.
Open Fernandes.
అయ్యయ్యా అబ్బాయిలు వంట చేస్తారా, అయ్యో పో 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 పోమ్మా, మా ఇంట్లో అయితే మా అమ్మ చేసేది వంట, అయ్యో అబ్బాయి ఏంది ఉదయం వంట చేస్తాడంట పెద్దోడైతే అని నవ్వినారంట. అందరూ చేరుకొని క్లాస్లో అందరూ నవ్వేసినారంట, పక్క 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 అని నవ్వేశారంట. అప్పుడు రాజు, మా ఇంట్లో మా అమ్మ వంట చేస్తుంది, నేను అమ్మాయిల వల్లే వంట చేస్తానో లేదో తెలీదు అనుకుంటున్నారా ఏమి? విమల, మా నాన్న, ఏమి పిల్లలు వింటున్నారా? మా అమ్మ వంట చేస్తుంది కానీ అమ్మాయిలే వంట చేయాలేమో అని అనుకుంటున్నాను. అర్థమైందా? వీళ్ళు నవ్వినారు కదా, వాళ్ళ అబ్బాయి దాన్ని చెప్పాడు అర్థం. మా అమ్మ వంట చేస్తుంది, ఏం అమ్మాయిలే చేయాలా వంటలు, ఓహో అమ్మాయిలే చేయాలని అనుకుంటున్నాను అని అన్నాడు అతడు. ఆ తర్వాత విమల ఏమనింది? మా నాన్న పెద్ద ఇంజనీరు, మా నాన్న పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇప్పుడు మీకు తెలుసా మన ఊర్లో చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, పెంకుల ఇండ్లు, మిద్దెలు, తర్వాత మోల్డింగ్ ఇండ్లు, ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు మన ఊర్లో ఉన్నాయా? ఫస్ట్ అంతస్తు, మొదటి అంతస్తు, రెండో అంతస్తు ఇండ్లు ఉన్నాయా? పెద్ద పెద్ద నగరాల్లో, మహానగరాల్లో, సిటీల్లో ఏమి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, తిరుపతి, చిత్తూరు, మదనపల్లి ఇలాంటి పట్టణాలు కానీ మహానగరాలకు వెళ్ళారా లేదా మీరు? ఎప్పుడైనా వెళ్ళారా బస్సుల్లో? సరే, వెళ్ళినప్పుడు ఈసారి చూడండి, పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటాయి. ఇట్లా చూసినామనుకో, ఉదయ్, పవన్, మీరందరూ ఇట్లా చూస్తే చాలా పెద్ద బిల్డింగులు ఉంటాయి. 10 అంతస్తులు ఉంటాయి, 15 అంతస్తులు ఉంటాయి, లిఫ్ట్లు ఉంటాయి. మనం ఆ బిల్డింగ్లోకి పోయాకి మెటికలు ఉంటాయి నడుచుకోబోయేదానికి. అర్థమవుతుందా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్దవి ఆఫీసులు ఉంటాయి. ఓకేనా? అలాంటివన్నీ కట్టాలంటే ఇంజనీరు ప్లాన్ వేయాలి. ప్లాన్ వేసి దానికి రైట్ సైడ్ బాత్రూమ్ ఎట్లా, దానికి విండోస్ ఎట్లా పెట్టాలి, ఆఫీస్ రూమ్ ఎలా ఉండాలి అని అన్ని ప్లాన్ స్కెచ్ వేసి ఇంజనీరు కట్టిస్తాడనమాట. మీకు తెలుసా విషయమో? తెలుసా నీకు? తెలుసా? తెలుసా ఇంజనీర్ అంటే? ఓకేనా? నీకు తెలుసా నాన్న? విజ్ఞాన్ నీకు తెలుసా? నువ్వు చెప్పమా, ఎవరు ఇంజనీర్ అంటే ఏం నాన్న? ఉదయ్, ఇంజనీర్ అంటే భవనాలు కట్టించేవాడు. గుర్తుపెట్టుకోవాలా, ప్లాన్ వేసేది ఎవరు? ఇంజనీర్. దాంట్లో రకరకాల ఇంజనీర్లు ఉంటారు. ఇండ్లు కట్టే వాళ్ళే కాదు నాన్న. ఇప్పుడు ట్రైన్ కూడా ఏమి ట్రైన్ తయారు చేయాలంటే ఎట్లాది ఇంజిన్ ఎట్లా ఉండాలి, ఏ పక్క ఉండాలి,
ఎక్కువ మంది.
దాంట్లో జనాలు ఎట్లా కూర్చోవాలి, బోగీలు ఏ విధంగా పెట్టాలి, సీట్లు ఎట్లా పెట్టాలి, టాయిలెట్స్ ఎట్లా ఉండాలి, విండోస్ ఏ పక్క ఉండాలి, దాన్ని ఇనుముతో చేయాలా, ఏ దాంతో చేయాలా, ఏ పక్క ఉండాలి అనేది ప్లాన్ కూడా దానికి సపరేట్ ఇంజనీర్ ఉంటాడు. హెలికాప్టర్ తయారు చేసేదానికి దానికి వేరే ఇంజనీర్లు, పడవలు తయారు చేసేదానికి, స్టీమర్లు తయారు చేసేదానికి, బోట్లు తయారు చేసేదానికి దానికి ఒక ఇంజనీర్ సపరేట్ ఉంటారు. బస్సులు తయారు చేసేదానికి, లారీలు తయారు. కాలు ముడుచుకో బంగారు, కాలు ముడుచుకో, ముడుచుకోనా, ముడుచుకోవాలి, కూర్చోకూడదు. తెలుసా మీకు? ఇంజనీర్లే తయారు చేస్తారు బస్సులు కానీ, లారీలు కానీ, ఏమి హెలికాప్టర్స్ కానీ, రైళ్లు కానీ, భవనాలు, ఇవన్నీ కూడా రకరకాల ఇంజనీర్లు ఉంటారు. సివిల్ ఇంజనీర్లని, మామూలు ఇంజనీర్లని. అర్థమవుతుందా పిల్లలు? ఉదయ్, ఇంజనీర్లు ఏం చేస్తారు నాన్న చెప్పు. కాబట్టి మా నాన్న విమలా చెప్పిందంట, మా నాన్న పెద్ద పెద్ద భవనాలు కట్టిస్తాడు అని చెప్పిందంట. అబ్బాయిలు పెద్ద పెద్ద భవనాలు కట్టించగలరు. ఈ అబ్బాయి అన్నాడంట, మీ నాన్నే కాదు అబ్బాయిలు కూడా చాలా పెద్ద భవనాలు కట్టించగలరు అని చెప్పినారంట. అప్పుడు వాళ్ళ టీచర్ నవ్వుతూ పిల్లలతో, ఆడా మగ తేడా లేదు, ఆడా మగ తేడా లేదు, వింటున్నారా? ఎవరైనా ఇంజనీర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, జడ్జిలు కావచ్చు, పోలీస్ కావచ్చు, ఏమి ఆడ మగ తేడా ఉందా చెప్పండి పిల్లలు? తేడా లేదు కదా. లారీలు ఒకప్పుడు అంత మగవాళ్ళే తోలేవాళ్ళు. ఇప్పుడు లారీలు, బస్సులు కూడా మహిళలు తోలుతున్నారు. బస్సులు మహిళలు తోలుతున్నారు. ఆటోలు మగవాళ్ళే కాదు తోలుతా ఉండేది, ఆడోళ్ళు కూడా ఆటో డ్రైవర్లు అయినారు. హెలికాప్టర్లు మహిళలు అయినారు. ట్రైన్లు, విమానాలు, రైళ్ళు అన్నీ కూడా, కార్లు, జీపులు, వ్యాన్లు, బస్సులు అన్నీ మహిళలు కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. పురుషులతో సమానంగా మహిళలు ఈరోజు అన్నిట్లోనూ పనిచేస్తున్నారు. ఒక మహిళలు ఎక్కువ, ఒక పురుషులు తక్కువ అని కాదు, పురుషులు ఎక్కువ, మహిళలు తక్కువ అని కాదు. ఓకేనా పిల్లలు? అట్లా వాళ్ళ ఉపాధ్యాయుడు చెప్పినాడంట, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఆడ మగ ఇద్దరు సమానమే, అందరూ అన్ని రకాల పనులు చేస్తున్నారు అని చెప్పాడంట. చూడు, అలాగే అబ్బాయిలు కూడా ఇంజనీర్లు అవ్వచ్చు. ప్రతి ఒక్కరికి ఎవరి కోరికలు వారికి చాలా ముఖ్యం మరియు ప్రత్యేకమని చెప్పారు. అప్పుడు పిల్లలందరూ కలిసిమెలిసి నవ్వుకుంటూ ఆడుకుంటూ భవిష్యత్తులో ఏమి చెయ్యి అవ్వాలి అనే ఎంపిక వారు బాలురా బాలిక అనే దాని మీద ఆధారపడదు అనే విషయాన్ని తెలుసుకున్నారు. అలాగే వారు కూడా రవి, నయన లాగా తమ అభిరుచులను, కళలను అనుగుణంగా తమకు నచ్చిన వృత్తిని ఎంచుకున్నారు. ఆ రోజు నుండి ప్రతి ఒక్కరి ఎంపికలను, కళలను అవి ఎలా ఉన్నప్పటికీ గౌరవించాలని కూడా నేర్చుకున్నారు. ఓకేనా పిల్లలు? పిల్లలు ఇప్పుడు వాళ్ళ ఉపాధ్యాయుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు నాన్న వాళ్ళ ఉపాధ్యాయుడు? కాదన్న, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇక్కడ ఆ క్లాస్ రూమ్లో అబ్బాయిలు అమ్మాయిలు, అబ్బాయిలే ఇంజనీర్లు అవుతారని అబ్బాయిలు చెప్పారు. అమ్మాయి ఏం చెప్పింది? మా నాన్న ఇంజనీర్ అయినాడు, ఇంజనీర్గా ఉన్నాడు అని ఆ అమ్మాయి అనింది. అక్కడ సార్ వచ్చి ఏమన్నాడు? ఉపాధ్యాయుడు ఏమన్నాడు పిల్లలు? ఉపాధ్యాయుడు ఆడ మగ అందరూ సమానమే, మీరు పెద్దోళ్ళు అయినాక మీరు ఏ ఏ కావాలని అనుకుంటారు? ఇప్పుడు చెప్పా కదా ఉదయం, నువ్వు చేది నాన్న చేది. మీరందరూ పెద్దవాళ్ళు అయిన తర్వాత పోలీస్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, జడ్జి కావచ్చు, డ్రైవర్ కావచ్చు, ఓకేనా? ఉపాధ్యాయుడు కావచ్చు, ఒక కంపెనీలో కార్మికుడిగా పనిచేయచ్చు, బ్యాంకులో పనిచేయచ్చు, పోస్ట్ ఆఫీస్లో పనిచేయచ్చు. ఇవన్నీ చేసుకోవచ్చా లేదా? ఆడ మగ తేడా లేదు, ఆడ మగ ఇద్దరు సమానమే. ఇక్కడ మనము లింగ వివక్ష చూపకూడదు, ఇద్దరు సమానమే పవన్. కాబట్టి మహిళలు పనిచేయచ్చు, పురుషులు పనిచేయచ్చు, ఆడ మగ తేడా లేకుండా మీరు ఏదైతే బాలురు బాలికలు ఉదయ్ ఉదయ్ కుమార్ నిన్నే. బాలురు బాలికలు అది ఇద్దరు సమానంగా చదువుకొని బాగా మీరు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత మంచి ఇంజనీర్లు గాను, కలెక్టర్లు గాను, జడ్జిలు గాను, లాయర్లు గాను, డ్రైవర్లు గాను, ఉపాధ్యాయుల్లాగాను కావాలా? అవునా కాదా? అయితారా మీరందరూ? ఓకేనా పిల్లలు? అట్లని సార్ చెప్పడం వల్ల వాళ్ళందరూ సరే ఓకే సార్, మేము తప్పకుండా పెద్దోళ్ళు అయిన తర్వాత మేము ఖచ్చితంగా మేము ఏదైతే అనుకుంటామో దాన్ని ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి, ఏమి మనం చేసేటప్పుడు మన ఉద్యోగాన్ని పిల్లలు గౌరవించాలి. ఓకేనా? ఉదయ్, మనం పెద్దోళ్ళు అయిపోతే కూడా మనకు ఉద్యోగం వచ్చిన తర్వాత మనము ఇతరుల్ని గౌరవించేది నేర్చుకోవాలి ఫస్ట్. ఓకేనా? మనకు ఉద్యోగం వచ్చేసిందని, మనకేదో పెద్ద ఇది వచ్చేసింది, ఈ ఉద్యోగం పెద్ద పోస్ట్ అని కాదు. ఉద్యోగం కంటే ముందు మనము గౌరవ మర్యాదలుగా వచ్చినటువంటి వ్యక్తుల్ని కానీ మన ఆఫీస్లో ఎవరైనా వస్తే మనం గివ్ రెస్పెక్ట్ అంటే టేక్ రెస్పెక్ట్. వచ్చిన వాళ్ళని కూర్చొని చెప్పాలి. ఓకేనా? ఆఫీస్లో వాళ్ళకి ఎవరు నిలబడుకొని ఉంటే మనము ఏమి ఏమి అని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఇట్లా ఆ వచ్చిన నీకోసం అతడు వచ్చినాడు అనుకో, ఏం చెప్పు, ఏమి అని మనం కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని చేయకూడదు. ఓకేనా? ఉద్యోగం వచ్చినా ఎప్పుడైనా మనం చిన్ననాటి స్నేహితులైనా మనము అణిగి మణిగి ఉండాలి. మనం ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా మనం వచ్చిన స్థాయిని మర్చిపోకూడదు. చిన్న పెద్ద తేడా లేకుండా గౌరవించాలి. ఓకేనా? మీరు చిన్నపిల్లలు పెద్దోళ్ళని గౌరవించాలా వద్దా? అమ్మ చెప్పిన మాట వినాలా వద్దా? అమ్మని ఎవరైనా తిట్టచ్చా? తిట్టచ్చా పిల్లలు? చెప్పిన పనులన్నీ చేయాలి. స్కూల్లో మేడం ఏం చెప్తే దాన్ని శ్రద్ధగా వినాలి, నేర్చుకోవాలి. నేర్చుకొని రేపు ఆ దాన్ని మీరు చెప్పాలి ఆ కథని. ఓకేనా పిల్లలు? నచ్చిందా ఈ కథ? అందరూ గట్టి క్లాప్స్ కొట్టండి. కొట్టండి.